నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఇవన్నీ జరుగుతున్నప్పుడు మధ్యలోని we should really talk about Selva. Okay, ఓ మూడు నాలుగు రోజులు యుద్ధాలే జరిగాయి నీకు నాకు.
Yeah.
I was no, your yes, I was no.
Yes.
ఎందుకనంటే we were upset. In fact you are upset with whatever the long length character you have played and they have cheated you. After that you said what is the point, నేను చేసి ఏమి ఉపయోగం, నేను ఇదే తీసుకుంటానంటే ఇంకొంచెం ఓపిక పడదాము అని అంటే you said no I'm going అనేసి అని.
Exactly. అవును. అంటే అదొకటే కాదు, నాకు ఇలాంటి దెబ్బలు చాలా జరిగినాయి అప్పట్లో ఇండస్ట్రీలో. ఇదొకటి, మూడు సినిమాలు హీరోగా అడిగి లాస్ట్ డే వరకు వాళ్ళు వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కి ఇంకొక హీరో దగ్గరికి వెళ్ళారు.
Hmm.
ఏంటి రేపు ముహూర్తం షాట్ అనగా కూడా.
Hmm.
ఇవన్నీ జరిగిన తర్వాత ఇంకా నాకు వెక్స్ అయిపోయాను.
Hmm.
ఏంటి where am I going, what am I doing?
Hmm.
So మనం జెన్యున్గా వెళ్తున్నాను, కానీ ఈ పాలిటిక్స్ నాకు అర్థం అవ్వట్లేదు.
Hmm.
ఆ పాలిటిక్స్ని అర్థం చేసుకునే అంత నాలెడ్జ్ కూడా నాకు లేదు, అంటే ఆ ఆలోచన లేదు నాకు ఎప్పుడు. నేను అన్ని పాజిటివ్గా తీసుకుంటాను.
And I was an avid watcher of Mogalirekulu. I wanted to understand probably that is the journey what you had with T V.
Yeah,
ఒకసారి I how did it happen?
see, I don't know, it it is like a blessing in disguise.
Okay,
తెలియకుండా సిల్వర్ స్క్రీన్ మీద చేస్తూ టెలివిజన్కి వస్తే ఇండస్ట్రీలో ఒక చిన్న చూపు ఉంటుంది అన్న విషయం, ఆ అవగాహన నాకు లేక వచ్చాను. కానీ ఎలా అంటే ఎంత
నేను భయపడింది కూడా అదే.
మంచి ప్రాజెక్ట్లో పడ్డానంటే, అఫ్కోర్స్ దానికి ముందు ఇంకోటి రాఘవేంద్ర గారు ప్రాజెక్ట్ ఒకటి చేయడం జరిగింది, త్రిశూలం, that was the first. అప్పుడే మనకు బాగా ఫైట్ అయింది. Then you stop talking to me for so many years. ఇది ఇది మనకి ఎప్పుడైతే మొగలిరేకులు వాజ్, అంటే నేను అంత ఎక్కువ చూసేవాడిని కాదు, బట్ మా ఇంట్లో అందరూ చూసారు, ఇంక్లూడింగ్ my father. అసలు ఫస్ట్ క్రిటిక్ మా ఫాదరే, నువ్వు సెల్వా క్యారెక్టర్ చేయడం ఏంట్రా, నువ్వు అసలు impossible, అవును నువ్వు అసలు అని రీప్లేస్ చేయడం అన్నది తప్పు, నువ్వేంటి అబ్బాయి అంటే అబ్బాయి చాలా బాగుంటాడు, మంచి బాడీ అది ఇది అన్నారు.
He was a stardom, తనకి చాలా మంచి స్టార్డమ్ ఉండే.
సో మా ఫాదర్ నాకు అయింది, సార్ డాడీ మీకు అర్థం అవ్వదు, నన్ను అడిగారు నేను చేస్తున్నాను అన్నాను. సో ఈ దీంట్లోకి రావడం అన్నది it is like blessing నిజంగా చెప్పాలంటే. యాజ్ అన్ యాక్టర్గా నేను కొంచెం ఫైన్ ట్యూన్ అవ్వడం, ఇంకా జనాల్లోకి రీచ్ అవ్వడం, that help me a lot. Today whatever I am, నా సినిమాలంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ ఒక్క ప్రాజెక్టు మిగతా fifty percent. So that I'm always grateful that no I'm I'm happy that I was there in television.
Yeah, I just wanted to understand అసలు రాఘవేంద్రరావు గారికి నీ మీద అంత కాన్ఫిడెన్స్ కానీ అంత ప్రేమ కానీ ఎలాగా, how did it happen?
See, when I came to television first రావడం రాఘవేంద్రరావు గారు పర్యవేక్షణలో, యాటా సత్యనారాయణ గారి డైరెక్షన్లో, it was a mini movie for Zee Zee Telugu. Mini movie అనుకున్నదల్లా అనుకోకుండా ఆ మినీ మూవీ అలా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ట్రాన్స్ఫార్మ్ అవుతూ దాన్ని ఒక మెగా సీరియల్ కింద ఛానల్ వాళ్ళు అడగడం జరిగింది రాఘవేంద్ర గారిని, త్రిశూలం.
త్రిశూలంతా. ఓకే.
సో అప్పుడు నేను రెగ్యులర్గా ఆయన కలవడం, ఈ ప్రాజెక్ట్ సెలెక్ట్ అయిన తర్వాత ఆ, ఒక ఒక ర్యాపో, ఒక గురు శిష్యుల ర్యాపో టైప్లో నేను ఎక్కువ వెళ్ళి కలవడం. ఆయన డే వన్ నుంచి he was always ఎలాగంటే ఆయన శిష్యుని చూసుకున్నట్టే చూసుకునేవారు. ఇలాగా సార్ ఇలాగ మరి మెగా సీరియల్ అంటున్నారు, నేనేమో టెలివిజన్ ఎక్కువ చేయలేదంటే, పర్లేదురా బాగుంటుందిరా వేషం, మనం సినిమా లెక్కలే తీస్తున్నాం కదా బాగుంటుంది చెయ్యి అన్నారు.
హ్మ్.
ఇంకా అంత పెద్ద ఆయన ప్రాజెక్టు నన్ను చేయమని నాకు నాకు ఇచ్చిన ఆఫర్ని నేను రిజెక్ట్ చేయడం కూడా మనకి తప్పు అనిపించింది అప్పట్లో.
హ్మ్.
So I got to television and okay చెప్పేసిన తర్వాత I started discussing with my friends.
హ్మ్.
ప్రతి ఒక్కడు తిట్టాడు, సినిమాల నుంచి టెలివిజన్కి ఎందుకు వెళ్తావురా, వద్దు వద్దు అని.
ఆబ్వియస్లీ.
బట్ ఏంటంటే నేను మాట ఇచ్చేసాను, అండ్ నాకు more than my career and all నేను ఇచ్చిన మాట ఇంపార్టెంట్, ప్లస్ పెద్ద ఆయన రాఘవేంద్రరావు గారు. So that's how I got into it. So ఆయన ఆ ఈ ఈ ప్రాసెస్లో ఎక్కువ నావి ఎపిసోడ్స్ ఎడిటింగ్ అయిన తర్వాత అన్నీ చూస్తూ ఉంటారు కదా. ఎప్పుడో ఒకరోజు అన్నారు, రే ఒకరోజు నువ్వు మన ఆఫీస్కి రా అన్నారు. వెళ్ళాను. వెళ్తే సడన్గా కృష్ణుడి వేషం,
అవును.
మొత్తం ఆ, కొంచెం లైట్గా ఐబ్రో షేప్ చేశారు, మొత్తం బాడీ మన హెయిర్ అంతా షేప్ చేసి
అన్నిటికంటే ముందు అన్ని పెట్టుకున్నావు, మీసం ఎందుకురా తీయించలేదు, ముందు మీసం తీయించుకున్నానంటే ఎళ్ళి మీసం.
అంత వేసి అంటే సార్ లేదు సార్ నాకు సినిమా షూటింగ్ ఉంది సార్ అంటే, నిన్ను నా కృష్ణుడి కింద ఎలా కనిపిస్తారా అన్నారు. లేదు సార్ నాకు షూటింగ్ ఉంది సార్, రేపే ఉంది. ఏం పర్లేదు ఆర్టిఫిషియల్ మీసం పెట్టుకో అన్నారు. అయినా సరే ఆ రోజు బతిమాలుకుని ఉమ్,
మంగళవారం మంగళ షాప్ కోసం వెతుక్కుంటా తిరిగాం. క్లోజ్డ్.
ఓ యా అవును కదా, అది ఇది నాకు అసలు గుర్తులేదు. అవునవును
మంగళవారం అది ఆ రోజు ఆయన తీయమన్నది. ఒక్క మంగళ షాప్ లేదు. మొత్తం అంతా తిరిగి తిరిగి ఫైనల్‌గా అదేదో ఇంత చిన్న బడ్డీ కొట్టు ఉంటే అక్కడ ఎళ్లి చేయించుకొని వచ్చాం.
చే- చేసిన అక్కడ స్టార్ట్ అయ్యింది. ఆల్మోస్ట్ ఆయన మైథలాజికల్ ఏం చేసినా సరే గెటప్ టెస్ట్ నాకు జరిగేది.
నీదే. యెస్.
కానీ అన్ఫార్చునేట్లీ ప్రాజెక్ట్లో చేయలేకపోయామండి. సినిమాల్లోకి వచ్చేటప్పుడు టెలివిజన్లో చాలా చేసాం, ఆయన పర్యవేక్షణలో చాలా చేసాం.
హ్మ్. హ్మ్.
సినిమాలకు వచ్చేటప్పుడు ఇంకో ఎందుకు మన ఆ, షిర్డీ సాయిబాబా అది సినిమా చేస్తున్నప్పుడు ఒక క్యారెక్టర్కి పర్టికులర్గా గెటప్ వేయించి ఇదంతా గీసేయాలరా అది ఇది అని చెప్పి కూడా చేయించారు. నాకేమో కమిట్మెంట్స్ ఆల్రెడీ హాఫ్ కమిట్ అయిపోయిన సినిమా. ఫస్ట్ నుంచి కమిట్ అయ్యేదైతే విగ్ ఏదో పెట్టుకొని చేసేయచ్చు. సగం కమిట్ అయిపోయిన సినిమా చేయడానికి లేదు. ఆయనేమో ఎలా పిలుస్తారంటే రేపు మార్నింగ్ షూటింగ్ ఉంటే ఈరోజు పిలిచేవారు.
అవును.
పిలిచి అప్పుడు గెటప్ వేయించి "ఆ, రేపు నుంచి చేసుకోరా అనేవారు. ఆయన బాగా సింపుల్గా చెప్పి వెళ్ళిపోతారు పెద్ద ఆయన. మనం ఏమో కొట్టుకుని చచ్చేవాళ్ళం. ఈ షూటింగ్ కాదంటే మళ్ళీ వీళ్ళ దగ్గర గొడవ. సో అది చేయలేకపోయాను.
అండ్ రాజమౌళి గారు, వల్లి గారు, మన రమ గారు నీకెప్పటినుంచో తెలుసు.
ఉమ్, ఉమ్, రామ గారు. ఆ,
ఆల్మోస్ట్ రైట్? అక్కడ వాళ్ళతో నీకు అంత పరిచయం ఉన్నా సరే కూడా I told you many times to go and approach for Baahubali.
Um,
వెళ్ళలా.
బాహుబలి టైంకి నాకు ఇంకో ప్రాబ్లం ఏంటంటే, I was in మొగలిరేకులు అప్పుడు ఇంకానే.
వన్కా? ఓకే.
వన్కి.
ఓకే.
ఇంకా వన్ టూ ఒకేసారి జరిగింది షూటింగ్. టూ మళ్ళీ ఇంకో స్పెసిఫిక్గా కొన్ని యాడ్ చేసి చేశారు.
రైట్.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీకి థర్టీ డేస్ అంటే థర్టీ డేస్లో four days confirm off, Fridays.
హ్మ్. హ్మ్.
మిగతా రోజుల్లో ఏ రోజు ఉంటుందో ఏ రోజు ఉండదో ఎవరికి తెలియదు.
హ్మ్.
ఒక రోజు రోజు మొత్తానికి గంటే ఉంటుంది షూట్ నాకు. ఆ గంట చేసుకుని వెళ్ళిపో సెలవు అంటారు అంతే.
అసలు మాట్లాడేవా వాళ్ళతో ఎప్పుడైనా ఆ విషయం కోసం? ఆ షూటింగ్‌ల కోసం పక్కన పెట్టు.
ఆ, అడగడం అయితే initial days of my career అడగడం జరిగింది.
హ్మ్.
అప్పటికి ఏది వర్కౌట్ అవ్వలేదు. అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనకి రమ్మగారు తెలుసు, వల్లి గారు తెలుసు, అందరూ తెలుసు, రాజమౌళి గారు పరిచయమే. కానీ ఒక డైరెక్టర్గా చూసుకుంటే రాజమౌళి గారు పరిచయం అన్నది ఫ్యామిలీ ఫ్రెండ్స్ వరకు అది ఓకే. బట్ ఒక డైరెక్టర్ అనేటప్పటికీ ఆయన ఒక కథ రాసుకున్నప్పుడు ఒక క్యారెక్టర్ని ఇలా చూపించాలి, ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి అని ఆయనకు ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్కి నేను మ్యాచ్ అయితేనే నాకు ఇవ్వడానికి అవుతుంది తప్ప.
ఇన్ని సినిమాల్లో.
ఆయనకి ఆయన థాట్లోకి నేను రావాలి కదా. యాజ్ అన్ ఆర్టిస్ట్గా కలుస్తాము, కొన్నిసార్లు కలిశాను. ఎప్పుడైతే అంటే ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసిన టెలివిజన్లోకి రావడం వల్ల కూడా నేను I couldn't meet him much.
హ్మ్.
ఎందుకంటే I was so held up with my television schedules that I couldn't meet him.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్మోస్ట్ రోజు మార్నింగ్ వెళ్తే నైట్ నైన్ టెన్ అయ్యేది.
హ్మ్.
నా పర్సనల్ లైఫ్కే టైం ఉండేది కాదు. ఇంకా నా నేను మళ్ళీ నా ఆ, ఎవరన్నా ప్రొఫెషనల్గా ఎవరన్నా కలవడానికని టైం ఉండేది కాదు. అందుకనే ఆ కొన్ని సంవత్సరాలు నేను అసలు సినిమాలు చేయలేకపోయాను.
హ్మ్.
అడపా తడపా చేసినా సరే చాలా డిఫికల్ట్ అయ్యేది డేట్స్ అడ్జస్ట్ చేయడానికి.
హ్మ్. ఇంకొక.